గోవిందాయ నమః. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా ఇప్పుడు లక్ష్మీదేవికి పూజ చేసుకోవడానికి ప్రారంభం చేసుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతము వ్రతములా కాక నేను తేలికపాటి పూజలా చేసుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా ప్రతి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు, అలాగే వరలక్ష్మి వ్రతం రోజు కూడా వ్రతములాగా కాస్త అట్టహాసంగా చేయడానికి అంత సమయం ఉండదండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా జీవిత పర్యంతము స్వామికి కైంకర్యము చేయాలి, నైవేద్యము ఆరగింపు చేయాలి, స్వామిని సేవించడం అనే వైష్ణవ వ్రతం ఒకటి ఉంది, అది తప్పడానికి లేదు. కాబట్టి ఇహ మిగతా ఏదైనా పుణ్యతిథులు వరలక్ష్మి వ్రతం కానివ్వండి, ఇలా ఏమొచ్చినా సరే వాటిని ఉదయం వేళ కాస్త తేలికగా చేసేసుకొని తర్వాత ఎప్పటిలాగే ప్రతిరోజులాగే స్వామి కైంకర్యం చేయడము, అష్టాక్షరి చేసుకోవడము, నిత్యము ద్వయమనుసంధానము చేసుకోవడము, మధ్యాహ్న వేళ భాగవత పఠనము, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవి పూజ చాలా తేలిగ్గా చేసుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరము మా ఇంట్లో నేను చేయబోయే మహాలక్ష్మీదేవి పూజ మీ అందరికి కూడా చూపించాలని, అలాగే మీరందరూ చూసి ఆనందించాలని, నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మా ఇంట్లో అఖండంలో మహాలక్ష్మీదేవి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఇదేమో రూపండి, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా. ఇప్పుడే చక్కగా క్లీన్ చేసుకొని అభిషేకం కూడా చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు చక్కగా అమ్మవారికి తిలకం పెట్టి గంధంతో అలంకరిస్తాను. అమ్మవారికి చక్కగా ఊర్ధ్వపుండ్రం పెట్టి బుగ్గన చుక్క పెట్టి పసుపు గంధము అలాగే మంగళ ద్రవ్యాలు కలిపిన లేపనంతో అలది అలంకరించాను. అలాగే ఒక నగతో అలంకరించానండి. ఈ నగ రాగి మీద బంగారం పూత వేసిన నగ. అల్యూమినియం, స్టీలు వీటిపైన కూడా గోల్డ్ మ్యాటే ఫినిషింగ్ చేసిన నగలు చేస్తున్నారు, కానీ వాటిని వేయకూడదు. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను. రాగి, ఇత్తడి వీటిపైన గోల్డ్ ప్లేటింగ్ వేసిన నగలు వాడుకోవచ్చు. ఒక నగతో అలంకరించాను సింపుల్గా అమ్మవారిని. అలాగే రెండు దీపాలు సిద్ధం చేసుకున్నాను. వీటిని చక్కగా వెలిగించి అమ్మవారికి రెండు వైపులా రెండు దీపాలు ఉంచాను. దీపము పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పువ్వులతో అలంకరించి దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేణ సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అని అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. అలాగే అమ్మవారికి చక్కగా ధూపం వేస్తున్నాను. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివః బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియం.
భగవాన్ నారాయణ అభిమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలాధ్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం దేవీం నిత్యానపాయినీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాః అనన్య శరణ శరణమహం ప్రపద్యే. మా కులదైవము శ్రీ మొవ్వ వేణుగోపాల స్వామి వారు అమ్మవారి సన్నిధానంలోనే వేంచేపు చేసి ఇద్దరిని కలిపి సేవ సాయించుకుంటున్నాను. స్వామికి తులసిపత్రం సమర్పణ చేసి పుష్పాలతో సేవించుకొని లక్ష్మీ అష్టోత్తరము అలాగే విష్ణు సహస్రనామము అనుసంధానం చేసుకుంటాను. జగన్మాత మహాలక్ష్మికి స్వామికి చక్కగా దీపమాలికతోటి హారతిస్తున్నాను.
కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారణిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విషహైరనువేలకృతైరపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివేంకటశైలముదారమతేర్జనతాభిమతాదికదాణరతాత్ పరదేవతయా గతితా నిగమైః కమలాదయితాన్న పరం కలయే. కలవేడురవావశగోపవధూసతక్రోటివృతాత్ స్మరకోటి సమాత్ ప్రతిపల్లవికాభిమతాత్ సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయాసలధే. అవనీతనయా కమనీయకరం రజనీకరచారు ముఖాంబురుహం రజనీచరరాజతమో మిహిరం మహనీయమహం రఘురామమయే. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం అపహాయ రఘూద్వహమన్యమహం న కదంచన కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ.
అహం దూరతస్తే పదాంభోజయుగ్మం ప్రణామేశ్చ యాగత్య సేవాం కరోమి. సకృత్సేవయా నిత్యసేవా ఫలం త్వం ప్రయశ్చ ప్రయశ్చ ప్రభో వెంకటేశాః. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరేః క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణే. ఈశానాం జగతో స వెంకటపతేర్విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
స్వామికి అమ్మవారికి పళ్ళు పాలు ఆరగింపు కూడా అయిపోయిందండి. ఆరగింపు ముందు ఎప్పుడూ కూడా చేసిన నైవేద్యాలు బయట ఎవరికీ చూపించకూడదు. ఆరగింపు పెట్టేటప్పుడు కూడా ఎవరూ చూడకూడదు, ఎవరికీ చూపించకూడదు. తెర వేసి ఆరగింపు పెట్టాలి. లేదా మన ముక్కరమే ఉన్నప్పుడు కాస్త కళ్ళు మూసుకొని ఆరగింపు పెట్టేసి గంట కొట్టేయాలి. ఆరగింపు అయిపోయిన తర్వాత మాత్రమే అది ప్రసాదం అవుతుంది కాబట్టి అప్పుడు మనము చూపించవచ్చు, మనం స్వీకరించవచ్చు, అందరికీ కూడా పంచిపెట్టవచ్చు. అమ్మవారి సన్నిధానంలో మా చిన్ని కన్నయ్య, ఆ అమ్మకి స్వామి సన్నిధిలో ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో తెలుసా? ఎప్పుడు కూడా అందుకే ఒంటరిగా అమ్మవారిని పూజించకూడదు, స్వామితో కలుపుకొని పూజ చేయాలి. ఆరగింపు అయింది కాబట్టి ఇప్పుడు వింజామర సేవ.
క్షీరాబ్ధి కన్యకకు నీరాజనం శ్రీ మహాలక్ష్మికి నీరాజనం నీరజాలయకును నీరాజనం నీరాజనం.
ఆరగింపులు తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కర్పూరహారతి. శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవేంకటాద్రిశృంగాగ్రమంగళాభరణాంఘ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్వధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
అమ్మా, లోకంలో నీ అనుగ్రహం లేకపోతే ఎవ్వరికీ దాహానికి నీళ్లు కూడా దొరకవు. నీకు చేతి దండం పెట్టినా పెట్టకపోయినా అందరినీ చూసి వాళ్ళ కడుపు నింపి దుర్మార్గుడైనా సరే నీ బిడ్డలు చల్లగా ఉంటే చాలు అని చిరునవ్వు నవ్వే స్వభావం నీది. మాకు అర్హత లేకపోయినా మాకు మానవ జన్మను ప్రసాదించి మాతో నీవే సాధన చేయించి ఈ జీవాత్మలన్నింటినీ కూడా పరమపదానికి చేర్చి శ్రీమన్నారాయణుడి పాదారవిందాల దగ్గర స్థానం కల్పించేది నీవే. నీవు మాకు తల్లివి, ఆచార్యురాలివి, మహిళలకు ఆదర్శప్రాయమైన దానివి. అమ్మా, పంటలు బాగా పండాలి, వర్షాలు బాగా కురవాలి, సైనికులు, రైతులు అందరూ అన్ని వృత్తుల వాళ్ళు బాగుండాలి. ధర్మం ఎప్పుడూ సుస్థిరంగా నిలిచి ఉండాలి. గోమాతలు రక్షించబడాలి, ఆడపిల్లలు రక్షించబడాలి, అందరూ క్షేమంగా ఉండాలి తల్లి. సనాతన ధర్మం వర్ధిల్లాలి. లోకమంతా యుద్ధాలు లేకుండా క్షేమంగా ఉండాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. సర్వం శ్రీమన్నారాయణ చరణారవిందార్పణమస్తు. కృష్ణార్పణం.